ఎన్డిఏ గవర్నమెంట్ అధికారం వచ్చినప్పటి నుంచి చాలామంది పేదవారందరూ కూడా ఆసుపత్రులలో వాళ్ళ శక్తి మేరకు ఖర్చు పెట్టుకొని పోవడము ప్రభుత్వ ఆసుపత్రులలో వారు చూపించుకొని మెరుగైన సేవలు పొందడము తర్వాత ఇంకా కొంత ప్రభుత్వ ఆసుపత్రులు కాకుండా సొంతంగా ఖర్చులు పెట్టుకునే పరిస్థితుల్లో వీళ్ళందరూ ఈరోజు చెక్కులు పంపిణీ చేసిన ఇరవై మూడు మందిలో ఇరవై ఐదు లక్షల అరవై ఆరు వేల నాలుగు వందల డెబ్బై ఐదు రూపాయలు అమౌంట్ను ఈరోజు వాళ్ళకు లబ్ధిదారులకు ఇవ్వడం జరిగింది ఈ సుమారు ఒక రెండు నెలల నుంచి కూడా ప్రభుత్వానికి ఈ బాధితుల యొక్క అప్లికేషన్స్ అందరినీ తీసుకొని సీఎం రిలీఫ్ కింద పంపించడం జరిగింది ఇప్పుడు మేము గతంలో సీఎం రిలీఫ్ తీసుకొని పోయి ఇచ్చేవాళ్ళం ఇచ్చేవాళ్ళం ఇప్పుడు ఏదో ఒక యాప్ పెట్టినారు ఆ యాప్ ద్వారానే మేము వాళ్ళకి పంపిస్తున్నాము వాళ్ళు ఆన్లైన్లో పంపిస్తాడము వాళ్ళు చెక్కులు వచ్చిన సందర్భంగా అనే కొన్ని మాకు పోస్టర్ ద్వారా రావడం జరుగుతుంది ఎప్పుడైతే వాళ్ళు రేపు పదహైదు ఇరవై చెప్పులు అయినాయో వాళ్ళు ఇరవై మంది అయిపోయినారు వాళ్ళు పోస్టర్ల ద్వారా పంపిస్తున్నారు మేము ఏమైనా అంటే ఈ ఇరవై ఇరవై మూడు మందికి మొన్న అసెంబ్లీ సమావేశాలు ఉన్నాయి కాబట్టి అసెంబ్లీ సమావేశాలు పోయినప్పుడు వాళ్ళు కనుక్కొసారి మీ పొద్దుటూరు చెక్కుల తీసుకుమ్మంటే మేము తీసుకొని వచ్చి ఇలా గీయడం జరుగుతుంది పెద్దలో ఒక పదహైదు రోజులు ఇరవై రోజుల కిందట పోస్టర్లు కూడా రావడం జరిగింది ఆ పోస్టర్ల ద్వారా వచ్చినట్టు కూడా వాళ్ళందరికీ అందజేయడం జరుగుతుంది కాబట్టి ఏదో ఇబ్బందులు ఉండబడిన వారికి కొంత ఆసరా ఖర్చు పెట్టుకున్న డబ్బుల్లో ఏదో వెయ్యి రూపాయలు ఖర్చు పెట్టుకుంటే ఒక ఐదు వందలు ఆరు వందలు ఏడు వందలు వస్తే కొంత ఉపశమనం జరుగుతుంది వారి ఆరోగ్యాలు బాగుండాలా అందరూ కూడా అన్ని రకాల ఐరో అందరూ బాగుండాలని ఈ యొక్క సీఎం రిలీఫ్ వాళ్ళకు ఆర్థిక సాయం చేయడం జరుగుతుంది కాబట్టి ఆర్థిక సాయం భవిష్యత్తులో ఇంకా ఎక్కువ స్థాయిలో అందరికి ఇచ్చే ప్రయత్నం చేద్దాం మా ముఖ్యమంత్రి గారు సీఎం రిలీఫ్ దాంట్లో ఎక్కడ కూడా వెనుకం వేయడం ద్వారా ఆర్థిక పరిస్థితి రాష్ట్రం ఉన్నప్పటికీ కూడా ఇటువంటి పేదవారికి సహాయం చేయడం అనేది చాలా ముఖ్యమైన భావంతో ఆయన అందరికీ కూడా సీఎం రిలీఫ్ ఆయన ఇవ్వడం జరుగుతుంది కాబట్టి భవిష్యత్తులో ఇదే పొరబడి కొనసాగిస్తాము ఎంతమందినా కానీ వాళ్ళందరు అప్లికేషన్లు పంపించి వారిలో వారు ఖర్చు పెట్టుకున్న డబ్బుల్లో వాళ్ళకు చేయూతగా కొంత డబ్బులు ఇవ్వడం అనేది జరుగుతుంది ఇక ప్రతి ఒక్కరికి యాభై పర్సెంట్కి పైన ఇస్తాం కాబట్టి భవిష్యత్తులో అందరూ ఎవరన్నా వాళ్ళ ఇలా ఆసుపత్రుల ద్వారా ఖర్చు పెట్టుకునే వాళ్ళు వచ్చి ఇక్కడ ఇస్తే ఇవన్నీ కూడా ఆన్లైన్లో పంపించి తెప్పిస్తాం ఓకే తొందరలోనే ఒక వారం రోజుల్లోనే మళ్ళీ కొన్ని చెప్పులు వచ్చేట్టు ఉన్నాయి అవన్నీ కూడా పంపిణీ చేయడం జరుగుతుంది